ఇంట్లో పండ్ల చెట్లు పెంచుకోవచ్చా? వాస్తుశాస్త్రం ఏం చెబుతుంది? వాస్తుశాస్త్రంలో ఇంట్లో చెట్లు, మొక్కలు నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంట్లో చెట్లు, మొక్కలు నాటడం వల్ల సానుకూలత రావడమే కాకుండా వాస్తు దోషాలు తొలగిపోతాయి. అయితే చెట్లను నాటేటప్పుడు కొన్ని చెట్లు లేదా మొక్కలు ఇంటికి మంచివి కావని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇంట్లో చెట్లు నాటే విషయంలో పండ్ల చెట్లను మాత్రమే ఎంచుకుంటారు. కానీ ప్రతి పండ్ల చెట్టును నాటడం శుభపరిణామం. కొన్ని చెట్లు ఫలవంతంగా ఉండవచ్చు, కానీ వాటిని ఇంట్లో నాటడం దురదృష్టం, కష్టాలను తెస్తుంది. ఏ చెట్లను నాటాలి, ఏది నాటకూడదు అని తెలుసుకుందాం. వాస్తు శాస్త్రంలో ఇంట్లో పండ్ల చెట్టును నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంట్లో పండ్ల చెట్టు ఉంటే దాని ప్రభావం వల్ల ఇంట్లో ప్రతికూలత తొలగిపోతుందని నమ్ముతారు. జీవితంలో వచ్చే కష్టాలు దూరమవుతాయి. ఇంట్లో ఎవరికైనా చెడు కన్ను సోకినట్లయితే పండ్ల చెట్ల ప్రభావంతో దృష్టిదోషం కూడా తొలగిపోతుంది. కొన్ని పండ్ల చెట్లను చాలా పవిత్రంగా భావిస్తారు. వాటి ప్రభావం వల్ల వాస్తు దోషాలు తొలగిపోవడమే కాకుండా సంపద దోషాలు, విజయాన్ని అడ్డుకునే దోషాలు, ఆరోగ్య దోషాలు, గ్రహ దోషాలు మొదలైనవి కూడా తొలగిపోతాయి. ఇంట్లో పండ్ల చెట్టు ఉంటే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. ఇంటి నిండా ధనం, ధాన్యాలు ఉంటాయి. ఇల్లు పురోగమిస్తుంది. అయితే ఇంట్లో పండ్ల చెట్లను నాటేటప్పుడు దిశను గుర్తుంచుకోండి. మీరు ఇంట్లో పండ్ల చెట్టును నాటినట్లయితే దాని దిశ తూర్పు. తూర్పులో ఈ వస్తువులను ఉంచండి లేదా ఈశాన్యంగా ఉండాలి. ఇది కాకుండా పండ్ల చెట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోకూడదని కూడా గుర్తుంచుకోండి. అవి ఎండిపోయినట్లయితే వాటిని వెంటనే తొలగించడం మంచిది. ఇంట్లో నాటవలసిన పండ్ల చెట్లు ఉసిరి, జామ, దానిమ్మ, బొప్పాయి, అరటి, కొబ్బరి, టమోటా, కివి, నారింజ, పుచ్చకాయ మొదలైనవి. ఇంట్లో నాటకూడని పండ్ల చెట్లు రేగు చెట్టు, ఖర్జూర చెట్టు, పైనాపిల్ చెట్టు మొదలైనవి. ఈ చెట్లు ఇంటికి అశుభమైనవిగా భావిస్తారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.